ఆస్ట్రోయోగి మొదటి జ్యోతిష సంప్రదింపులు ఉచితం. ఈ రోజే డౌన్లోడ్ చేసుకోండి.
మేషరాశి ఓవర్వ్యూ. ఈరోజు మీరు కాస్త అవిశ్రాంతిగా అలసిపోయినట్లు, అసహనంగా ఫీల్ అవుతున్నట్లు ఉంటారు. మీ బాధ్యతలపై దృష్టి పెట్టాలని కూడా ఉండదు మీకు. ఈ రోజంతా మీ స్నేహితుల మీదే ఉంటుంది మీ మనస్సు. వారికి మెసేజ్లు పంపడం, ఫోన్లో మాట్లాడుతూ ఉండటం, ఈమెయిల్స్ పంపడంలోనే మీరు సమయమంతా గడుపుతారు. ఏది ఏమైనా ఈ రోజంతా వ్యాకులంగానే గడుస్తుంది. మేషరాశి రొమాన్స్. ఈ రోజు మీకు కాస్తంత సహాయం, సపోర్టు మీ భాగస్వామి వద్ద నుండి కావాలని కోరుకుంటారు. అతను కూడా దానిని మీకు అందివ్వడానికి సంతోషిస్తాడు. వాళ్ళు వాస్తవంగా ఈ రోజు మీ ఆప్తులపై ఆధారపడి ఉండటానికి గురించి భయపడకండి. ఎందుకంటే ఆ వ్యక్తి మీకు సహాయం చేయడానికి అంగీకరిస్తూ సిద్ధంగా ఉంటాడు. ఎల్లవేళలా మీరు చేపట్టిన ఈ వ్యాపకంలోనైనా సరే. ఇవన్నీ కూడా మీరు చేసిన కృషి, పడ్డ శ్రమకు అందిన ఫలితాలు. ఈనాడు మీరు వాటిని తిరిగి అనుభవిస్తున్నారు. మేషరాశి కెరియర్. విద్యార్థులు ఈరోజు మంచి ఫలితాలను సాధిస్తారు. అందుచేత వారందరూ కాంపిటేటివ్ పరీక్షలకు కూర్చోవడమో లేక ఇంటర్వ్యూలకు హాజరవడమో చేస్తూ ఉండవచ్చు. అయితే కంగారు పడకండి, అదృష్టం మీ వైపే ఉంది. విశ్వాసంతో, దృఢ నిశ్చయంతో ఏదుంటే దానికే హాజరవ్వండి వెళ్ళి. మేషరాశి ఫైనాన్స్. మీకు రావాల్సిన కొన్ని నిధులు చిట్ట చివరికి మీకు చెల్లించి వేయబడటంతో మీకు డబ్బు పుష్కలంగా వచ్చి పడుతుంది ఈరోజు. అఫ్కోర్స్ ఇది మీకు నిజంగా చాలా ఉపశమనాన్ని కలిగిస్తుంది. మీ బడ్జెట్లో మీకు కాస్త వెసులుబాటు కలిగిస్తూ. అయితే ఈ డబ్బుని విచ్చలవిడిగా వాడేయవద్దు. దానిని తిన్నగా తీసుకెళ్లి బ్యాంకులో జమ చేసి మర్చిపోండిక. ఈరోజు మీరు పొదుపుగా మితంగా ఉండవలసిన రోజు. మేషరాశి హెల్త్. ఈ రోజు మంచి అలవాట్లను పాటించడం వల్ల మరియు క్రమశిక్షణతో ఉంటూ ఉండడం వల్ల అమిత లాభాలను పొందుతారు. మీరు ఆరోగ్యకరమైన తిండికి ఆహారపు అలవాట్లను అలవర్చుకున్నట్లయితే, క్రమం తప్పకుండా వ్యాయామం చేస్తూ ఉండటం వల్ల కూడా, అలాగే మీ ఫిట్నెస్కు సంబంధించిన ఆశయాలను కూడా మీరు నెరవేర్చుకోగలుగుతారు ఏ విధమైన ఇబ్బంది లేకుండా. ఒకవేళ మీరు భౌతికంగా సమస్యలు ఏమైనా ఎదుర్కోవలసి వస్తే, అంటే నొప్పులు వంటివి, మానసిక కలతలు, కోపం, భయం మొదలైనవి, వాటిని నిర్లక్ష్యం చేసి అలాగే వదిలేయకుండా చూసుకోవాలి. వాటికి శాశ్వత పరిష్కారాన్ని కనిపెట్టడానికి ప్రయత్నించండి నిజాయితీతో. ఈరోజు మీ ఆరోగ్యాన్ని విప్లవాత్మకమైన మార్పులతో బ్రహ్మాండంగా మెరుగుపరుచుకోగలుగుతారు. వృషభ రాశి ఓవర్వ్యూ. ఇంట్లో వాతావరణం ఈరోజు పూర్తిగా ఆనందమయమై కులాసాగా గడిచిపోతుంది ఈరోజు. ఈరోజు మీ కుటుంబంతో మీరు చేసే కాలక్షేపం మీరు మామూలుగా గడిపే దానికంటే ఎక్కువ విలువైనదని గ్రహిస్తారు. ఇంట్లోనే ఉండి మీ వాళ్లతో కాలక్షేపం చేస్తూ అనేక విషయాలపై కబుర్లాడుతూ అందరూ ఒకటై ఎంతో ఐకమత్యాన్ని పొందుతారు. వృషభ రాశి రొమాన్స్.
దంపతులు వారి అనురాగ బంధంలో ఈరోజు ప్రశాంతతను పొందుతారు. ఒక స్పెషల్ కార్డుతోనో లేక బహుమతితోనో మీ భాగస్వామిని ఆశ్చర్యంలో ముంచెత్తండి. మీ మంచి ఆలోచన విధానాన్ని సరదాగా ఉండటం అన్నిటి మెచ్చుకోబడి ప్రశంసించబడతాయి. మీ సంబంధ బాంధవ్యాలలో మీరు చేసిన కృషి, పడ్డ శ్రమ ఈరోజు చిరకాలంగా గుర్తుండిపోయే ఫలితాలను అలాగే వాటి ప్రభావాన్ని కూడా చూపిస్తాయి మీకు. మీ భాగస్వామి వద్ద నుండి మీరు ఎంతో సౌఖ్యాన్ని పొందుతారు ఈరోజు.
వృషభ రాశి కెరియర్.
వాస్తవంగా మీలో ఉండే ఫీలింగ్స్ను క్రొత్త ప్రాజెక్టులలో మార్పులతో కూడిన క్రొత్త ఐడియాలను వ్యక్తపరచాల్సిన అవసరం ఉంది మీకు. అనుభవజ్ఞులైన వారి సహాయాన్ని తీసుకోవడం మీకు అధికమైన లాభాన్ని చేకూరుస్తుంది. ఈ బాధ్యతలను మీరు స్వీకరించినట్లయితే మీ కెరీర్ ఆకాశ మార్గంలోకి సమీప భవిష్యత్తులో దూసుకుపోవడాన్ని మీరు గమనిస్తారు. ముఖ్యంగా మీరు కూడా యాజమాన్యంలో ఉన్నట్లయితే మీ సంస్థకు మీ సామర్థ్యాన్ని జత చేయటం గమనించకుండా పోదు ఈరోజు.
వృషభ రాశి ఫైనాన్స్.
ఈ రోజు మీ ఇంటికి సంబంధించిన ఆర్థిక నిర్ణయాలు మీ భాగస్వామితో కలిసి జరిగేటట్లు చూడండి. బహుశా చెక్ బుక్ మీద మీ అదుపు ఉండవచ్చు, కానీ ఆర్థిక విషయాలు ఇంట్లో అందరికీ సంబంధించినటువంటివి. వాటి ప్రభావం ఇంట్లో అందరి మీద ఉంటుంది. మీ భాగస్వామి యొక్క సలహా తీసుకోవటానికి సంకోచించవద్దు. అటు తరువాత ఇద్దరు కలిసి ఉమ్మడిగా ఒక నిర్ణయం తీసుకోండి. మీ తెలివితేటలను కానీ మీ అధికారాన్ని కానీ ఏ విధమైన నష్టం వాటిల్లదు ఇటువంటప్పుడు.
వృషభ రాశి హెల్త్.
మీరు తినే ఆహార విషయంలో ఈరోజు మీరు జాగ్రత్త వహించవలసి ఉంటుంది. మన హావభావాలు, మూడ్స్, మన శక్తి మొదలైనవన్నీ కూడా మనం తీసుకునే ఆహారంతో ప్రత్యక్ష సంబంధం కలవని ఉండేట్టుగా అన్న విషయం మీరు తెలుసుకుపోవాలి. అందుచేత మన శరీరాలను సరైన పద్ధతిలో పనిచేటట్లు చూసుకోవాలి. ఈ శక్తిని ఉపయోగించుకుంటూ అంతేకాకుండా బాగా పనిచేస్తూ ఉండే శరీర దారుఢ్యం కలిగి ఉండేవారు చాలా వరకు జాగ్రత్త వహించకుండానే ఉంటారు. ఆనందంగా, సంతోషంగా ఈ శారీరక అవసరాలను మీ మానసిక పరమైన అవసరాలతో సమతూకాన్ని పాటిస్తూ దానికి తగ్గట్టుగానే మంచి ఆరోగ్యకరమైన ఆహార పదార్థాలతో మీ శరీరాన్ని పోషించుకుంటూ ఉండాలి. మీకు క్రొత్తగా వచ్చిన ఉత్సాహకరమైన అనుభూతులతోనూ మరియు పునరుద్ధరణతోనూ.
మిథున రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీ కుటుంబ సభ్యులందరితోనూ ఆప్తులతోనూ ఒక గెట్ టుగెదర్ జరుపుకోవడానికి మంచి అనుకూలమైన రోజు. రవాణా సదుపాయాలను గురించి మరీ అంత తీవ్రంగా ఆలోచించకండి. మీ ఉత్సాహం, ఉల్లాసం మిమ్మల్ని ముందుకు నడిపిస్తుంది. ఎప్పుడో కానీ మీరందరూ ఇలా ఎంతో ఆనందించే సమయాన్ని పొందలేరు.
మిథున రాశి రొమాన్స్.
ఈరోజు తన సాహచర్యంతో మీలో అమితానందాన్ని కలిగించే ఒక వ్యక్తిని కలుసుకోవచ్చు మీరు. ఇతని మంచి మనసు, దయార్ద్ర హృదయంతో ఉండే ప్రవర్తన అతని వైపు మిమ్మల్ని ఆకర్షించడమే కాదు, అతనితో అతి దగ్గరగా ఉండే బాంధవ్యాన్ని, స్నేహాన్ని అభివృద్ధి చేసుకోవడాన్ని కోరుకునేట్టు చేస్తుంది. తొందరలోనే ఇది ఒక ప్రణయభరితమైన వ్యవహారంగా మారే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. అయితే ఈ మార్గంలో మీరు ముందుకు సాగిపోయే ముందు అన్ని పూర్వాపరాలను జాగ్రత్తగా పరిశీలించండి.
మిథున రాశి కెరియర్.
ఈరోజు మీరు పనిచేసే చోట మీ నైపుణ్యాన్ని చూపించడానికి ఒక ఛాలెంజింగ్ అసైన్మెంట్ మీకోసం సిద్ధంగా ఉంది. అయితే మీరు ఇందులో విజేతలుగానే నిలుస్తారు. క్రొత్త విషయాలను గురించి తెలుసుకోవాలని మీ అభిలాష, ఆసక్తి మెచ్చుకోదగ్గవి. మీ సామర్థ్యాన్ని ఇంకా మెరుగుపరుచుకోవడానికి ఒక క్రొత్త టెక్నిక్ దేన్నైనా అనుసరించండి. మీరు ఇప్పటికే చేపట్టిన ప్రాజెక్టులు విజయవంతం అవ్వాలంటే మీరు జాగ్రత్తగా ప్లానింగ్ చేయాల్సి ఉంటుంది. ప్రస్తుతానికి ఇంకా వేరే క్రొత్త ప్రాజెక్టులను చేపట్టకపోవటం మీకే మంచిది. దానికి బదులుగా ఇప్పుడు నడుస్తున్న ప్రాజెక్టులపైనే ఫోకస్ చేయడం అవసరం.
మిథున రాశి ఫైనాన్స్.
ఈ రోజు మీ ఆర్థిక విషయాలకు సంబంధించి మీరు ఒక ఆర్థిక నిపుణుడితో సంప్రదించాలని యోచిస్తూ ఉంటారు. ఈ మధ్య మీరు తలకు మించిన పెట్టుబడులతో సతమతమవుతూ ఉంటే మీకు సహాయం చేయడానికి ఒక క్వాలిఫైడ్ వృత్తి నిపుణుడికి ఇది సరైన టైము. ఇటువంటి పరిస్థితి నుండి మిమ్మల్ని కాపాడటానికి వారిచ్చే తెలివైన సలహాను జాగ్రత్తగా వినండి. దానిపై తగిన చర్యలు తీసుకోండి. ఈరోజు
మిథున రాశి హెల్త్.
ఈ రోజు మీ కళ్లపై మీరు ప్రత్యేక శ్రద్ధ చూపాల్సి ఉంటుంది. మీరు ఈ రోజు కాస్త నొప్పి, ఒత్తిడి, బాధను ఎదుర్కోవలసి ఉంటుందనే సూచనలు కనిపిస్తున్నాయి. దీర్ఘకాలపు మీ కళ్ళ నొప్పి వల్ల తలనొప్పి లేక దృష్టి సమస్యలను సృష్టించవచ్చు. అందుచేత ఒక నిపుణుడైన వైద్యుడి సలహాను తీసుకోవటం చాలా వివేకవంతమైన పని. తొందరగా కనిపెట్టడం వల్ల దాన్ని అదుపు చేసుకోవడానికి, కంటిపై నొప్పిని, ఒత్తిడిని తగ్గించుకోవడానికి వీలవుతుంది.
కర్కాటక రాశి ఓవర్వ్యూ.
ఈరోజు తమ చదువుల్లో విశేషమైన కృషి చేసిన విద్యార్థులు బయటకు వెళ్ళి సరదాగా కాలక్షేపం చేయాలనే కోరికతో ఉంటారు. అయితే ఏమైనప్పటికీ ఇది పుస్తకాలను చేతి నుండి వదిలిపెట్టే టైం కాదు. ఈనాడు మీరు పడ్డ శ్రమ, చేసిన కృషి మిమ్మల్ని పరీక్షలలో విజయులైనట్టు చేస్తుంది.
కర్కాటక రాశి రొమాన్స్.
ఈ రోజు మీ మార్గంలో ఒక ప్రత్యేక వ్యక్తి కనిపిస్తాడు. సోషల్గా ఉంటూ ఇంటి బయట నుండి ఈ వ్యక్తితో కాలక్షేపం చేయటానికి చూడండి. ఇది కాబోయే భావి భాగస్వామితో జతకట్టడానికి అవకాశాలను మెరుగుపరుస్తుంది. మీలోని ఉత్సాహాన్ని, ఉత్తేజాన్ని మంచి స్థాయిలో ఉంచండి. ఈ రోజు మీ ఆదర్శ భాగస్వామి మీ చెంతనే ఉన్నాడేమో. ఒక క్రొత్త సంబంధ బాంధవ్యం కలుపుకోవడానికి ఈ రోజు మంచి సూచనలు కనిపిస్తున్నాయి.
కర్కాటక రాశి కెరియర్.
ఉద్యోగం మారాలని మీరు అనుకుంటూ ఉంటే చాలా జాగ్రత్తగా ఒక ప్రణాళికను వేసుకోవాల్సిన అవసరం ఉంది. దీన్ని కొద్దిగా వాయిదా వేసి సరైన అవకాశం కోసం ఎదురు చూడటం మంచిది.
ప్రస్తుతం మీరు పనిచేసే ఆఫీసులో మీ సహోద్యోగులతో కలిసి తీసుకున్న నిర్ణయం ఒకటి మీకు బాగా అనుకూలించవచ్చు. వృత్తికి సంబంధించిన విషయంలో మీరు ఈరోజు ఒక పరపతి కలిగిన వ్యక్తి వద్ద నుండి సహాయం పొందుతారు. అతనిని ఆమెను గాని ప్రోత్సహించడానికి, ఇంప్రెస్ చేయడానికి మీ యొక్క అంకిత భావాన్ని, పనికి కట్టుబడి ఉండే విధానాన్ని చూపించండి. ఇదే టైంలో అధిక ఒత్తిడితో ఉండే పరిస్థితులను మీరు చాలా చాకచక్యంగా హ్యాండిల్ చేయడం నేర్చుకోండి.
కర్కాటక రాశి ఫైనాన్స్.
మీరు అకౌంట్స్కు సంబంధించిన పని చేస్తూ ఉంటే ఈ రోజు లాభసాటి అయినదే కావచ్చు. ఆకస్మికంగా అది ఒక ఆర్థిక లాభాన్నిచ్చే గాలివాటం లాంటిది కాకపోయినా ఈ రంగంలో పనిచేస్తూ ఉండేవారికి లాభాలు వచ్చే సూచనలు కనిపిస్తున్నాయి ఈ రోజు. ఏమైనా మీ ఆర్థిక పరిస్థితి పురోగతిలోనే ఉంది కాబట్టి కష్టపడి పనిచేస్తూనే ఉండండి నిరంతరం.
కర్కాటక రాశి హెల్త్.
ఈ రోజు మీ ఆరోగ్యం మొత్తం మీద బాగానే ఉంది. కానీ ఆ కొద్దిపాటి నొప్పులతోనూ బాధలతోనూ వాటిని ఎదుర్కొంటూ గడపవలసి వస్తుంది. ముందుకు సాగిపోతూ ఒక చిన్న వ్యాయామాన్ని చేయండి. ఈ లక్షణాలు ఏవి కనిపించకుండా ఇంకా పెద్ద సమస్యలు ఏమైనా ఉంటే అనవసరంగా బాధపడకండి. మీ ఆరోగ్య విషయాలన్నీ కూడా కేవలం తాత్కాలికమైనవే. మంచి పుష్టికరమైన పోషక పదార్థాలను ఆహారంగా తీసుకోండి. కడుపులో ఏమైనా ఇబ్బందిగా ఉంటే దానిని దూరంగా నెట్టివేయండి. ఈరోజు
సింహరాశి ఓవర్వ్యూ.
ప్రస్తుతం మీ ఆప్తులతో సంబంధ బాంధవ్యాలు అంత బాగా లేవు. మీరు కోపంతో దిగాలుగా ఫీల్ అవ్వచ్చు. అయితే జ్ఞాపకం ఉంచుకోండి, మీరు ఈ పరిస్థితి నుండి తప్పించుకోగలరు. మీ కోపతాపాలను నిగ్రహించుకుంటూ కొద్ది రోజుల పాటు కూల్గా ఉంటే బహుశా చాలాసార్లు మీ వాళ్ళు చేసింది కరెక్టేనన్న విషయం మీకు గోచరిస్తుంది.
సింహరాశి రొమాన్స్.
ఈరోజు మీ భాగస్వామి దగ్గర నుండి ఒక చిన్న ప్రేమపూర్వకమైన బహుమతిని అందుకోవచ్చు మీరు. దీనిని చూసి అందరూ చెవులు కొరుక్కుంటూ ఉంటారు. ఈ బహుమతి చాలా ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది మీలో. కానీ ఇది చాలా మంచి ఆలోచనతో, ఆప్యాయతతో ఇచ్చినటువంటిది. అలాగే మిమ్మల్ని దీనిని మనసుకు హత్తుకునేట్టు చేస్తుంది. ఇది మీ హృదయంలో ఒక వెచ్చటి ప్రేమానుభూతిని కలిగిస్తుంది. ఫలితంగా మీ ప్రణయబంధం ఇంకా వెల్లివిరుస్తుంది వాస్తవంగా.
సింహరాశి కెరియర్.
ఈరోజు విద్యార్థుల మస్తిష్కంలో ఎంతో ఉంటుంది. వారి పరీక్షా ఫలితాలను గురించి గాబరాగా అసహనంతో ఉంటారు కాబట్టి ఏమైనప్పటికీ ఈరోజు మీ పరీక్షా ఫలితాలను చూసి మీరు చాలా సంతోషంతో ఆశ్చర్యపోతారు. ఈ పరీక్షా ఫలితాలు మీలో ఎంతో ఆనందాన్ని కలిగిస్తాయి. వ్యాపారంలో ఉండేవారు ఈరోజు తమ లక్ష్యం ఒకటి ఈనాటికి నెరవేరబోతోందని గ్రహిస్తారు. ఈరోజు మీ భుజంపై మీరే తట్టుకోండి. దీనికోసం మీరు చాలా కష్టపడ్డారు.
సింహరాశి ఫైనాన్స్.
జీవితంపై మీ దృక్పథంలో మీరు చేస్తున్న మార్పులతో మీరు చాలా శక్తివంతులుగా, ప్రోత్సాహకరమైన పంధాలో ఫీల్ అవుతూ ఉంటారు. మీ మూడ్ పైన, మీ బ్యాంక్ అకౌంట్ పైన మీ ప్రోత్సాహకరమైన వైఖరి మంచి లాభదాయకమైన ప్రభావాన్ని కలిగి ఉంటుంది. ఎప్పుడు ప్రోత్సాహకరమైన వైఖరితో ఉత్సాహంగా, ఉల్లాసంగా, సంతోషంగా, ఆనందంగా ఉండటానికి నిర్ణయించుకోండి. అదే మాదిరిగా మీరు మీ జీవితంలో ప్రోత్సాహకరమైన అభివృద్ధిని గమనిస్తారు.
సింహరాశి హెల్త్.
మీ ఆప్తుల యొక్క ఆరోగ్యాన్ని జాగ్రత్తగా గమనించండి. ఆందోళన చెందడానికి కారణం కూడా ఉండవచ్చు. కొన్ని గ్రహాలు మీకు సహాయం చేసే దిశగానే ఉన్నాయి. అందుచేత వారి ప్రవర్తనలో మార్పు వస్తుందేమో చూడండి. ఒకరినొకరు అర్థం చేసుకునే టైం ఇదే. అలాగే మీరు కూడా వారి చెంతనే ఉండండి.
కన్యారాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీకు అన్ని వైపుల నుండి ఒత్తిడి పెరుగుతున్నట్లు గ్రహిస్తారు. పనిలోనూ ఇంటిలోనూ కూడా చాలామంది మీ దగ్గరకు రావచ్చు. మీరిచ్చే జవాబుల కోసం ఈరోజు మీరు చేపట్టే బాధ్యతలన్నింటికీ మీరు జవాబుదారీగా ఉంటూ న్యాయంగా, ధర్మంగా, నిజాయితీగా ఉండండి. అధిక ఒత్తిడితో మీ ఆరోగ్యం కాస్త చెడ్డగా మారే ప్రమాదం ఉంది, గమనించండి.
కన్యారాశి రొమాన్స్.
ప్రస్తుత బాంధవ్యాన్ని నుండి బయట ఎక్కడో మీరు సుఖాన్ని పొందాలని ప్రయత్నించకపోవటం చాలా శ్రేష్టమైనటువంటిది. ఇది మీకు కష్టాలను తప్ప మరేమీ ఇవ్వదు. ఏ స్వల్పకాల తృప్తి ఆనందమైనా సరే దాని వైపరీత్యంతో, వ్యతిరేకతతో సరితూగలేదు. కొద్ది కాలంలోనే అది చిత్తు అయిపోతుంది. మీ భాగస్వామి పట్ల మీ యొక్క విశ్వాసాన్ని, భక్తిని, గౌరవాన్ని, నమ్మకాన్ని మీరు ప్రత్యక్షంగా చూపించాల్సి ఉంటుంది. లేకపోతే మీరు అభాసు పాలవటం ఖాయం. అన్యథ ఇతరములైన వాటిని మీ రొటీన్ జీవితం నుండి ఒక రుచికరమైన ధ్యాస మళ్లింపుతో ప్రత్యక్షమయ్యే వారిపై దృష్టిని మరల్చడాన్ని మానండి.
కన్యారాశి కెరియర్.
ఈరోజు మీ పనిలో ఉండే అడ్డంకులు తొలగిపోయే అవకాశాలు కనిపిస్తున్నాయి. ముఖ్యంగా చాలా కాలంగా పెండింగ్లో ఉన్న ప్రాజెక్టుల విషయంలో ఇది వర్తిస్తుంది. మీ తరఫున ఎవరో ఒకరు ఈ ప్రాజెక్టు విషయంలో కల్పించుకుని ఈ ప్రాజెక్టుకు సంబంధించిన అంశాలను ముందుకు సాగిపోయేటట్లు సహాయపడతారు. ఈరోజు ఈ విధంగా బయట నుండి లభించిన ఈ సహాయాన్ని, పరపతిని ఉపయోగించుకోండి. మీ పనిలో ఎంతవరకు ముందుకు వెళ్ళగలిగితే అంతవరకు ఉపయోగపడేలాగా.
కన్యారాశి ఫైనాన్స్.
మీ ఆర్థిక అవకాశ అభివృద్ధి చేసుకోవడానికి మీ వృత్తి నైపుణ్యాన్ని ఉపయోగపడేలా చూసుకోండి. మీ వృత్తిలో, మీ కార్యకలాపాలలో అమితమైన ఆర్థిక లాభాలను పొందవచ్చు. మీరు మీకు ఆసక్తి ఉన్న రంగం వైపే మీ నైపుణ్యాన్ని అభివృద్ధి చేసుకోవడానికి మీరు వినియోగించండి. ఉన్నత స్థానాన్ని అధిష్ఠించాలంటే ఇది తప్పదు. మీరు తీసుకునే చర్యలలో మీరు శ్రద్ధాసక్తులను చూపించినట్లయితే మీ ఆసక్తికరమైన రంగంలో కాలం గడిచే కొద్దీ మీరు అనేక ఆర్థికపరమైన లాభాలను చూస్తారు తప్పకుండా. అవి జీతంలో పెరుగుదల కానీ, ప్రమోషన్లు కానీ మరియు బోనస్ రూపంలో కానీ కావచ్చు.
కన్యారాశి హెల్త్.
యోగాను మరియు ధ్యానాన్ని మీ దినచర్యలో కలపటం వల్ల మీ మొహంలో చిరునవ్వు తిరిగి తొణికిసలాడుతుంది. యోగాభ్యాసం మీలో ఒక నూతన తేజాన్ని కలిగించడమే కాక మీరు ఆత్మవిశ్వాసాన్ని సాధించడానికి మీ ధ్యేయంలో, మీ ఆశయంలో స్పష్టతను కలుగజేస్తూ మీ ఆత్మాభిమానాన్ని కూడా పెంపొందిస్తుంది. అన్నింటికన్నా మించి మీరే విధమైన ఒత్తిడిని కానీ, పీడనాన్ని కానీ, లేక ఉద్రేకాలను కానీ మీరు ఎదుర్కొనేలాగా చేస్తుంది. అదే మాదిరిగా మీలో ఉండే శక్తిని సరైన విధంగా ఉపయోగించుకునేలా చేస్తుంది.
ఒక క్రమ పద్ధతిలో మీరు ఈ అభ్యాసాన్ని చేసేలాగా చూసుకోండి ఈరోజు.
తులారాశి ఓవర్వ్యూ.
ఒక అనూహ్యమైన అనుకోని ఇబ్బంది మీకు ఈరోజు ఎదురవ్వచ్చు. మీ పనితనాన్ని, నైపుణ్యాన్ని పరీక్షించడానికా అన్నట్లు అయితే మీరు విజయవంతంగా నెగ్గుకు రాగలుగుతారు. ఈ ఇబ్బందికరమైన పరిస్థితి నుండి ఎంతో విజయవంతంగా బయటపడతారు. మీరు ఎదుర్కొనే ఏ ఇబ్బందికరమైన, క్లిష్టతరమైన సంఘటనల నుండైనా సరే మీరు విజయాన్ని సాధించటం నిశ్చయం.
తులారాశి రొమాన్స్.
ఈరోజు మీ మనోభావాలు మీరు ప్రేమించే వారితో సరితూగడం లేదని మీరు గమనిస్తారు. ఇటువంటి పరిస్థితి మీరు ఏమాత్రం ఎంజాయ్ చేయలేరు కూడా. ఈ పరిస్థితిని చక్కబెట్టేందుకు మీ అహాన్ని, దర్పాన్ని కాసేపు ప్రక్కకు పెట్టండి. అటు తర్వాత మీరిద్దరూ అమితంగా ఇష్టపడే పనులనే చేయండి. ఎందుకంటే అటువంటి పనులు మీ అనుబంధాన్ని ఇంకా పదిలపరిచి కొనసాగేటట్లు చేస్తాయి కాబట్టి. అలాగే మీ ఇద్దరి మధ్య ఎంతో మంచి సదవగాహన కూడా ఈరోజు మీ ఆప్తులతో ఎంజాయ్ చేయడానికి ప్రయత్నించండి.
తులారాశి కెరియర్.
వైద్య రంగంలో ఉండే వైద్యులు ఇతరులు మొత్తం తలమునకలుగా ఉన్నట్లు ఫీల్ అవుతారు. అలాగే తమ ప్రత్యేక రంగాన్ని విడిచి బయట ఉండే జీవితాన్ని గురించి ఊహించుకుంటూ ఉంటారు. ఫోకస్ అయ్యే ఉండండి. ఇటువంటి ఇబ్బందికరమైన పరిస్థితి తొందరలోనే సమసిపోతుంది. మీరు ఎంచుకున్న సరైన మార్గమే ఇటువంటి అప్పుడప్పుడు సంభవిస్తూ ఉండే చిన్న తుఫాన్ లాంటి దాన్ని భరిస్తూ ఉండాల్సి వస్తుంది. మరి
తులారాశి ఫైనాన్స్.
ఈ రోజు రియల్ ఎస్టేట్కు సంబంధించిన వ్యవహారాన్ని ముగించడానికి అనువైన రోజు. కొంతకాలంగా మీరు అలాగే వదిలివేసిన ఈ వ్యవహారం ఈ రోజున ఒక కొలిక్కి వచ్చి భవిష్యత్తులో ఇది మీకు తీసుకువచ్చే లాభాలతో మీరు అదృష్టవంతులవుతారు. ఇటువంటి తెలివైన పెట్టుబడి పెట్టినందుకు మిమ్మల్ని మీరే అభినందించుకుంటూ మీ భుజాలను మీరే తట్టుకోండి.
తులారాశి హెల్త్.
ఈరోజు మీరు డ్రైవ్ చేయవద్దని సలహా ఇవ్వబడుతున్నారు. ముఖ్యంగా ఓపెన్ టాప్ వాహనాన్ని డ్రైవ్ చేస్తున్నట్లయితే ఈరోజు తప్పించగలిగే ప్రమాదాలకు చాలా అనువైన రోజు. ముఖ్యంగా రోడ్డు పైన ఉన్నవారికి మరియు మీరు డ్రైవ్ చేస్తున్నప్పుడు కూడా చాలా జాగ్రత్తగా ఉండండి. మీరు మోటార్ సైకిల్పై ప్రయాణిస్తూ ఉంటే ఎంతో జాగ్రత్త వహించవలసి ఉంటుంది.
వృశ్చిక రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీ బాధ్యతల నుండి, మీరు చేయవలసిన పనుల నుండి మీ ధ్యాసను మరల్చడానికి ఉన్న అవకాశాలను తగ్గించండి. పార్టీలు చేసుకోవడం వినోదభరితంగానూ సరదాగాను ఉంటుంది. కానీ మీరు చదువు మీద ధ్యాస పెట్టవలసి ఉన్నప్పుడు, లేకపోతే మీ కుటుంబంతో సరదాగా గడపవలసిన టైంకు బదులుగా ఈ విధమైన నిరర్ధకమైన విషయాలపై మీ అటెన్షన్ పెట్టడం ఎంతో నష్టాలకు దారితీస్తుంది.
వృశ్చిక రాశి రొమాన్స్.
మీ భావి జీవితంలో విజయాన్ని సాధించడానికి మార్గాన్ని చూపించే ఒక క్రొత్త స్నేహితుడితో ఈరోజు మీరు స్నేహం చేస్తారు. మీరు అదృష్టవంతులైతే మీకు ఇతని ప్రణయంలో మీకు ఒక అద్భుతమైన భాగస్వామిగా మారవచ్చు. ఈ బాంధవ్యాన్ని గురించి మీ మనసును ఎప్పుడూ విశాలంగా తెరిచిపెట్టండి. ఇతనితో మీ కలలను, మీ ఆశయాలను పంచుకోండి. అలాగే భవిష్యత్తు మీకేం ఇవ్వగలుగుతుంది అని కూడా చూడండి.
వృశ్చిక రాశి కెరియర్.
ఓపిక, శక్తి కాస్త తగ్గిపోయిన స్థాయిలో ఉండటం వల్ల వృత్తిపరమైన అపజయాలు ఎదురవచ్చు.
ఇటువంటి వృత్తిపరమైన ప్రశ్నలు తలెత్తినప్పుడు వాటిని డీల్ చేయడంలో మీరు కొంచెం కన్ఫ్యూజ్ అవుతున్నట్లు ఫీల్ అవుతారు. ఈ విధమైన మానసిక మందకొడితనం మీకు కొన్ని అడ్డంకులను సృష్టిస్తున్నట్లు అనిపిస్తుంది కూడా. మీకు సంబంధించినంత వరకు మీరు ప్రశాంతంగా ఉండండి. మీరు తీసుకోవాల్సిన నిర్ణయానికి సంబంధించిన సమాచారం మీ దగ్గర ఉంది కాబట్టి, అయినప్పటికీ మీకున్న అవకాశాలను పరిశీలించడానికి మీకు ఇంకా టైం ఉంది. అంచేత అటువంటి పరిశీలనను జాగ్రత్తగా బాగా ఆలోచన చేయండి.
వృశ్చిక రాశి ఫైనాన్స్.
మీరు ఎక్కడ పెట్టుబడి పెట్టాలి అన్న దాని గురించి ఈ రోజు వెతకటాన్ని విస్తృతపరచుకోవాలి. ఆస్తిపై పెట్టుబడి పెట్టాలా లేకపోతే ఇతర వాటిపై పెట్టుబడి పెట్టాలా అన్న ఆలోచన ఒక కొలిక్కి వచ్చినట్లుంది గత కొద్ది కాలంగా. కానీ ఈ రోజు మాత్రం మీరు ఇతర ఆసక్తికరమైన వాటి గురించి ఆలోచించడం మొదలు పెడతారు. గ్లోబల్ ఇన్వెస్టర్లకు ప్రపంచం ఇప్పుడు అతి విశాలమైంది. అందుచేత మీరు ఉండే ప్రదేశాన్ని దాటి ఇంకా విస్తృతంగా ఉండే బయట అవకాశాల గురించి ఎందుకు వెతకూడదు? ప్రస్తుత సమయంలో మీరు కొత్త సమాచారాన్ని అందుకోవచ్చని గ్రహిస్తారు. మరికొన్ని ఆర్థిక లాభాలను గడించేందుకు వీలును కలిగించుకుంటూ.
వృశ్చిక రాశి హెల్త్.
గత కొద్ది కాలంగా అనుభవించిన ఆరోగ్యపరమైన చిరాకును పట్టించిన ఆటంకాలన్నింటినీ దాటుకుంటూ ఈరోజు మీరు కాస్త ఉపశమనాన్ని పొందుతారు. మీరు ఈరోజు మంచి ఆరోగ్యంగా ఉండడం అన్నది ఎంత విలువైనదో గ్రహిస్తారు. అందుచేత మీరు పూర్తిగా ఆరోగ్యకరమైన పుష్టికరమైన ఆహారాన్ని తీసుకోవటం కొనసాగిస్తూ ఉండండి. మీకు అవసరమనిపించే వ్యాయామాలతో పాటుగా.
ధనుర్రాశి ఓవర్వ్యూ.
మీ స్నేహితునితో గాని లేక మీ పార్ట్నర్తో గాని సంభవించే ఒక చిన్న వివాదం మిమ్మల్ని వేదనకు గురిచేస్తుంది. మీ కోపతాపాలను అదుపులో పెట్టుకోవడం ఎలాగో మీరు నేర్చుకోవాల్సిన అవసరం ఉంది. ముఖ్యంగా ఇటువంటి పరిస్థితి తలెత్తినప్పుడు ప్రచ్ఛన్న యుద్ధానికి కూడా అవకాశం లేకపోలేదు.
ధనుర్రాశి రొమాన్స్.
మీ ప్రణయ జీవితంలో ఓపిక, క్షమ అనేవి ఈనాటి రూల్స్. ఇటీవలి కాలంలో మీకు మీ భాగస్వామికి మధ్య కొన్ని విభేదాలు వచ్చి ఉండవచ్చు. అయితే మీరు వాటిని గురించి మాట్లాడుకోవటం, క్షమించుకోవటం, ఆ తర్వాత వాటిని వదిలివేసి మర్చిపోవటం అన్న వాటి కోసమే ఈరోజు ఉంది. అయితే అసంపూర్తిగా, అసంతృప్తిగా ఇటువంటి విషయాలను దాచిపెట్టడానికి ప్రయత్నించకండి. తర్వాత అవే చాప కింద నీరులా తిరిగి ప్రత్యక్షమై మిమ్మల్ని వెంటాడుతూ ఉంటాయి. వివరంగా మాట్లాడుకోండి ఇద్దరు. మీ భాగస్వామిని క్షమించి మన్నించండి పూర్తిగా. ఈరోజు మీ అనురాగం మళ్ళీ సరైన దారిలో పడుతుంది మరోసారి.
ధనుర్రాశి కెరియర్.
మీరు కనుక వ్యాపారంలో ఉన్నట్లయితే మీ సామర్థ్యం, పనితనంతో మీ సహోద్యోగులు మరియు పోటీదారులు వీరందరికంటే ముందు మీరే ఉంటారు అన్న విషయాన్ని గమనిస్తారు మీరు ఈరోజు. కాంతివంతంగా ప్రజ్వరిల్లిపోతున్న మిమ్మల్ని, మీ ఆకర్షణ శక్తిని, మీ శక్తియుక్తులను ఎవరూ ఈనాడు నిలువరించలేరు. ఇటువంటి మంచి టైంను ఉపయోగించి మీ యజమానిని మెప్పించడానికి ప్రయత్నించండి ఈరోజు. అలాగే రాబోయే ప్రమోషన్ కోసం ఎదురు చూసే అభ్యర్థుల వరుసలో ముందు మీరే ఉండే పొజిషన్లోనికి సర్దుకోండి.
ధనుర్రాశి ఫైనాన్స్.
ఈరోజు మీకు పెద్ద ఆర్థిక ఆటంకాలేమీ లేనట్టే. మీరు ఏదో ఒక ఉపద్రవం రాబోతుందని భయంతో ఉన్నా సరే ఇటువంటి బెదిరింపులు చాలా చూశారు కాబట్టి మీరేమి కంగారు పడకండి.
సాధారణంగా ఈరోజు మీ ఆర్థిక పరిస్థితి స్థిరంగానే ఉంటుంది. అలాగే దీర్ఘకాలంలో మీరు లాభాలను చూడగలరు. మీరు కష్టపడి పనిచేస్తూ ఉండే విధానాన్ని కొనసాగిస్తూనే ఉండండి. మంచి నిర్ణయాలను తీసుకుంటూ మంచి విధానాలను ఎంచుకుంటూ ఉండండి. మీ ఆర్థికపరమైన బడ్జెట్ సంబంధమైన వ్యవహారాలకు సంబంధించినంత వరకు చాలా జాగ్రత్తగా ఉండండి.
ధనుర్రాశి హెల్త్.
ఈరోజు మీ ఆరోగ్యం బాగానే ఉంటుందని ఆశించవచ్చు. అందుచేత మీ భౌతిక కార్యకలాపాలను కొనసాగిస్తూనే ఉండండి. మీరు మీ ఆరోగ్యం గురించి అప్రమత్తంగా ఉండండి. పాతకాలపు ఇబ్బందులన్నీ తిరగపెట్టకుండా మళ్ళీ మీరు చేసే కొద్దిపాటి నిర్లక్ష్యం సమస్యలను తిరిగి సృష్టించవచ్చు. మీకు పౌష్టికాహారాన్ని తీసుకుంటూ వినోద కార్యక్రమాలలో కూడా విరివిగా చురుగ్గా పాల్గొంటూ ఉండండి. మీ యొక్క ఆరోగ్యవంతమైన జీవనశైలి నుండి లాభాలను ఆస్వాదించడానికి.
మకర రాశి ఓవర్వ్యూ.
ఈరోజు మీ మెయిల్ బాక్స్ను గమనించండి. దూర ప్రాంతాల నుండి మీకు శుభవార్త ఉండవచ్చు. ఒకవేళ మీరు విద్యార్థి అయితే అది మీ స్కాలర్షిప్ గురించి కావచ్చు, లేకపోతే ఏదైనా విశ్వవిద్యాలయం నుండి మీ అడ్మిషన్ గురించి కావచ్చు. ఒకవేళ మీరు విదేశాలలో ఉద్యోగిగా పనిచేస్తూ ఉంటే అది కూడా సఫలీకృతం అవుతుంది.
మకర రాశి రొమాన్స్.
మీలో ప్రణయభరితమైన భాగస్వామి కోసం చూస్తూ ఉండేవారు ఈ రోజు విజయాన్ని చవిచూస్తారు. ఈ వ్యక్తిని మీరు ఒక పోర్టల్ ద్వారా చూసి ఉండవచ్చు. బహుశా వివాహాలు కుదిరితే ఒక పోర్టల్ కావచ్చు అది. ఈ వ్యక్తి విదేశాలలో నివసిస్తూ ఉండే అవకాశం ఉంది. అతను గాని ఆమె గాని మిమ్మల్ని ఒక వింత పద్ధతిలో ఆశ్చర్యపరిచే విధంగా కలవచ్చు. మీరు కూడా వారి స్టైలు, హుందాతనం చూసి పూర్తిగా మత్తులో మునిగిపోయినట్లు ఫీల్ అవుతారు.
మకర రాశి కెరియర్.
ఈరోజు మీరు మీ ఉద్యోగాల్ని మారాలి అని ఆలోచిస్తూ ఉండొచ్చు. ముఖ్యంగా ఒక ప్రభుత్వ రంగంలో చేరాలని ఆశతో. గత ఉద్యోగంలో మీరు ఏమాత్రం అసంతృప్తిగా ఉన్నట్లు కాకపోయినప్పటికీ ఈరోజు క్రొత్త ఉత్సాహభరితమైన ఉద్యోగం ఒకటి మీ చెంతకు రానున్నది. ఇది మీరు కాదనలేని ఒక మంచి ఆఫర్. దీనిని తీసుకోమని మీరు ప్రోత్సహించబడుతున్నారు.
మకర రాశి ఫైనాన్స్.
మొత్తం మీద ఆర్థిక పరంగా ఈరోజు మీకు ఒక ప్రోత్సాహకరమైనటువంటి రోజు. పెద్దగా నష్టాలేమీ లేకుండా ఒక మాదిరి లాభాలతో ఇంతకాలం మీరు కష్టపడి సంపాదించుకున్న మీ ఆర్థిక స్థాయిని ఏ విధంగా నిలబెట్టుకుంటూ పెంపొందించుకోవాలని వ్యూహాన్ని రచించే అవసరం గురించి ఆలోచిస్తూ ఉంటారు. ఎందుకంటే ఇప్పటి వరకు మీరు సాధించిన ఆర్థిక లాభాలను భవిష్యత్తులో సంభవించే ప్రతికూల పరిస్థితులు తుడిచిపెట్టకుండా ఉండటానికి ఈ రోజు మీరు పెట్టుబడి పెట్టడంలో తెలివిగా ఉండండి. మీరు చేసిన కృషి, శ్రమ, ఈ తెలివితేటలు, ముందు చూపు రెండూ కలిసి మిమ్మల్ని చాలా దూరం వరకు తీసుకువెళ్లొచ్చని మీరు గ్రహిస్తారు. మీలో పెరిగిన మెరుగైన శక్తి సామర్థ్యాలు ఆర్థికంగాను ఉద్యోగపరంగాను కూడా మీకు ఇంతకు ముందు మూసుకుపోయిన కొత్త అవకాశాలను తిరిగి తెరుచుకునేట్లు చేస్తాయి మీకోసం.
మకర రాశి హెల్త్.
ఈరోజు మీరు లోపలికి తీసుకునే ఆహార పదార్థాల ప్రభావం మీ చర్మంపై ఎలా ఉంటుందన్న దాని గురించి ఆలోచించాలి మీరు.
ఒకవేళ మీ చర్మం మరీ జిడ్డుగా ఉన్నట్లు అనిపిస్తే లేక దురద పుట్టించేదిగా ఉన్నా అప్పుడు మీరు తీసుకునే ఆహార పదార్థాలలో ఉండే నూనెలను, అనారోగ్యకరమైన ఇతర పదార్థాలను తొలగించండి. ఎక్కువగా నీటిని త్రాగుతూ ఉండండి. అలాగే స్వచ్ఛంగా ఫ్రెష్గా ఉండే ఆహార పదార్థాలను తింటూ ఉండండి, మీ చర్మ ఆరోగ్యాన్ని, సౌందర్యాన్ని కాపాడుకోవటం కోసం.
కుంభరాశి ఓవర్వ్యూ.
ఈరోజు ఒక ప్రశాంతమైన, నిశ్చలంగా ఉండి టైము మీకోసం ఎదురు చూస్తోంది. మామూలుగా రోజు ఉండే హడావుడి, కంగారు, ఉరుకులు పరుగులు పెట్టడం అలాంటివేమీ ఉండవు. మిమ్మల్ని వెంటాడడానికి ఈరోజు ఆ ప్రాజెక్టులు కాసేపు అలా ప్రక్కకు పెట్టేయండి. ఈరోజు మీకు ఏ విధమైన ఒత్తిడి లేకుండా ప్రశాంతంగా గడపడానికి ఉపయోగిస్తే మంచిది.
కుంభరాశి రొమాన్స్.
ఈరోజు మీరు మీ సంబంధ బాంధవ్యం నుండి విడిపోవటం, తత్ఫలితంగా మీరు కొంత డిసప్పాయింట్ అవ్వటం సంభవించే అవకాశం కనిపిస్తోంది. ఈ విడిపోవడం అన్నది వాస్తవంగా తప్పించుకోదగినది. మీరిద్దరూ ఒక చోట కూర్చొని మీలోని భావావేశాలను ఇంకా స్పష్టంగా తెలియజేసుకుంటూ తరచూ కలుసుకుని మాట్లాడుకుంటూ ఉన్నట్లయితే ఇది సాధ్యం. ఇద్దరూ కలిసి మాట్లాడుకోవటంలో ఉండే ఫలితాన్ని, శక్తిని తక్కువగా అంచనా వేయకండి. అది మీ తలనొప్పిని, మీ మార్గంలో ఉండే అనేక ఆటంకాలను చాలా వరకు తప్పించగలదు.
కుంభరాశి కెరియర్.
మీరు ఫార్మసీలో కానీ లేక ఔషధ సంబంధిత రంగంలో కానీ పనిచేస్తూ ఉన్నట్లయితే విదేశాల నుండి మీకోసం అవకాశాలు ఎదురు చూస్తున్నాయన్నమాట. ఇంత క్రితం మీరు ఇటువంటి అవకాశాలను అంతగా పట్టించుకోకపోయినప్పటికీ వీటిని గురించి మీరు సునిశ్చితంగా పరిశీలించవలసిన టైం ఇది. ఎందుకంటే అవి చాలా ఉత్సాహభరితమైనటువంటివి, మీకు మంచి భవిష్యత్తును కలుగు చేసేటటువంటివి కాబట్టి. ఈరోజు మీరు కాస్త విలాసవంతమైన, సుఖమైన జీవిత పరిధిలో నుండి బయటపడి ఆలోచిస్తే మీ ఉద్యోగపరమైన అవధులు విపరీతంగా వ్యాప్తి చెందే అవకాశం ఉన్నట్లు మీరు గమనిస్తారు.
కుంభరాశి ఫైనాన్స్.
ఆర్థిక ప్రపంచంలో మీకు వస్తున్న నష్టాలను ఈరోజు బాగా తగ్గించుకోవాలి. మీరు ఈరోజు అత్యధికంగా రిస్క్ ఉండే పెట్టుబడులను పెట్టకండి, లేకపోతే మీ నష్టాలు ఇంకా పెరిగిపోతున్నట్లు గమనిస్తారు. మీరు కొన్ని ఆర్థిక విషయాలను చక్కబెట్టుకోవటం ఈ వేళ తప్పదు మీకు. అందుచేత ఈ రోజు పెట్టుబడులపై మీరు తీసుకునే నిర్ణయాలలో చాలా పరిమితంగా ఉండాలి. మీరు కాలం తొందరలోనే గడిచిపోతుంది.
కుంభరాశి హెల్త్.
ఈ రోజు మీ ఒత్తిడి స్థాయిలను గురించి తెలుసుకోండి. అలాగే మీ ఆరోగ్యంపై ఇది ఏ విధమైన ప్రభావాన్ని చూపిస్తుంది అన్న విషయం గురించి కూడా ఒత్తిడికి సంబంధించిన సమస్యలతో మీరు బాధపడుతున్నట్లు మీరు గమనిస్తారు. అంటే జీర్ణావస్థ, దానికి సంబంధించిన సమస్యలు లేకపోతే తలనొప్పి మొదలైనవి. ఈ మాదిరి ఒత్తిడికి అలవాటు పడి సర్దుకుపోవటం మీరు అలవరుచుకుంటే ఇటువంటి శారీరక రుగ్మతలను మీరు నయం చేయవచ్చు. మీకు వీలైనంత వరకు దీర్ఘంగా గాలిని లోపలికి పీల్చడం, వదలడాన్ని ఉపయోగించండి దీనికోసం.
మీనరాశి ఓవర్వ్యూ.
మీ స్వాధీనంలో ఉన్న విలువైన ఏ వస్తువునైనా సరే దానిపై ఒక కన్నేసి కాపాడుకుంటూ ఉండండి. మీ స్వాధీనంలో ఉన్న విలువైన వస్తువులను కొన్ని మీరు పోగొట్టుకునే సూచనలు కనిపిస్తున్నాయి ఈరోజు.
భౌతికమైన ఈ వస్తువులను కలిగి ఉండటం కోసం మీరు అతిగా ప్రయాసపడకండి. అయితే కాస్త జాగ్రత్త తీసుకోవటం మాత్రం తప్పనిసరి.
మీనరాశి రొమాన్స్.
ప్రేమలో పడటం ఈరోజు మీ జీవితాన్నే మార్చివేస్తుంది. మీ జీవితంపై ఆశలను, అభిలాషను పెంచుతుంది. కాబట్టి మీరు కనుగొన్న ఈ క్రొత్త భాగస్వామితో, అతని సాహచర్యంతో సంతోషాన్ని, ఆనందాన్ని అనుభవించాలంటే ఒక చిన్న ట్రిప్ ప్లాన్ చేయండి. ఇది మీరిద్దరూ ఒకరినొకరు అర్థం చేసుకునేందుకు, బాగా తెలుసుకునేందుకు మంచి అవకాశాన్ని ఇవ్వటమే కాదు, మీ ఇద్దరి మధ్య ఒక బలమైన బంధాన్ని కూడా పెంచుతుంది. అది కాకుండా నిజమైన ప్రణయపూరితమైన భాగస్వామితో సాహచర్యం మీ ఫీలింగ్స్ను అతనితో పంచుకోవడానికి వీలును కలుగజేస్తుంది, ఏమాత్రం సంకోచం లేకుండా. ఆ విధంగా మీ ప్రణయ జీవితం రెండు విధాలుగా మెరుగవుతుంది, వృద్ధి చెందుతుంది.
మీనరాశి కెరియర్.
మీరు ఒక ఆర్టిస్ట్ లేక ఒక గ్రాఫిక్ డిజైనర్ అయినట్లయితే ఈరోజు మంచి ఉత్పాదకతతో కూడుకొని ఉన్న రోజు మీకు. మీ రోజు మీలోని సృజనాత్మకమైన రసధారలు వాస్తవంగా జాలువారుతున్నట్లు గమనిస్తారు. అలాగే మీరు కళ్ళు తెరిచే లోపల క్రొత్త ఊహలను జనరేట్ చేయగలుగుతారు. ఈ ప్రాజెక్టుపై మీరు చేసే కృషిని అంతటినీ మీ పై అధికారులు గమనించి మిమ్మల్ని సకాలంలోనే సత్కరిస్తారు.
మీనరాశి ఫైనాన్స్.
మీరు కనుక ఇంజనీర్ అయినట్లయితే మీ ఆర్థిక వనరులకు ఈరోజు అమోఘమైన రోజు. ఒక పెద్ద కంపెనీ నుండి ఆకర్షణీయమైన ఆఫర్ ఒకటి రావచ్చు మీకు. ఈ రోజు జాతీయంగా కానీ లేక అంతర్జాతీయమైన కంపెనీ నుండి మీ అపాయింట్మెంట్ చాలా లాభసాటి అయిన ప్యాకేజ్తో వస్తున్నట్లు మీరు గమనిస్తారు. ఇటువంటి అవకాశంపై మీరెంతో కుతూహలంగా ఉంటారు.
మీనరాశి హెల్త్.
మీ ఆరోగ్యాన్ని కాపాడుకోండి. మీరు కాస్త తలభారంతో ఉన్నట్లున్నారు ఈరోజు. మీ బిజీ షెడ్యూల్తో మీరు ఈరోజు పరుగులు ఉరకలు వేస్తూ ఉంటారు. మీ బిజీ షెడ్యూల్కి thanks. దీర్ఘంగా శ్వాసను లోపలికి పీల్చడం ప్రయత్నిస్తూ ఉండండి అప్పుడప్పుడు. తర్వాత మంచి ఆహారాన్ని, ద్రవ పదార్థాలను తీసుకోవడం జ్ఞాపకం ఉంచుకోండి. లేకపోతే మీ తలభారం అలాగే ఉంటుంది. ఇది మీకు ఉత్పాదకమైన రోజు, కానీ మీ ఆరోగ్యాన్ని మాత్రం నిర్లక్ష్యం చేసుకోకుండా చూసుకోవాలి మీరు.